Hi friends, welcome to my channel. నేను మీ సాయి శ్రీనివాస్. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈవినింగ్ టైంలో ఇలా పిల్లల్ని అయితే కింద అయితే సైకిల్ తొక్కిస్తూ ఆడిపిస్తున్నాను. పిల్లలతో పాటు అలా సరదాగా కొంచెం సేపు నేను కూడా సైకిల్ తొక్కుతూ వాళ్ళని ఆడిపిస్తూ నేను కూడా కొంచెం సేపు అలా సరదాగా అయితే పిల్లలతో గడుపుతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఇవేనండి మా క్వార్టర్స్. అయితే మధ్యలో రోడ్డు ఉండేసి రోడ్డుకు అటువైపు ఇటువైపు అయితే మా క్వార్టర్స్ ఉన్నాయండి. అయితే ఈ క్వార్టర్స్ను మేమైతే ఇక్కడ బ్లాక్ల లాగా చెప్తుంటాము. బయట హౌసుల్ని మనము హౌస్ నెంబర్లతో చెప్తుంటాం కదండి. అలాగే ఇక్కడ మనము ఈ క్వార్టర్స్ని అయితే ఒక్కొక్క బిల్డింగ్ని ఒక్కొక్క బ్లాక్ లాగా అయితే చెప్తుంటాము. అయితే మేము ఉండే దగ్గర అయితే ఒక్కొక్క బ్లాక్లో ఫోర్ ఫ్యామిలీస్ ఉండడానికి ఫోర్ హౌస్లు అయితే ఉన్నాయండి. అలాగా మేము ఉండే క్వార్టర్స్ అయితే చిన్నవండి, కొన్ని మాత్రమే ఉన్నాయి, పెద్దగా ఎక్కువైతే ఏం లేవు. ఫస్ట్ ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంది మేము ఉండే దగ్గర అయితే. ఇక్కడ ఈ క్వార్టర్స్లో ప్లేస్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల పిల్లలు ఈవినింగ్ టైంలో, హాలిడేస్ టైంలో చాలా చక్కగా ఆడుకుంటూ మంచిగా ఉంటారు. అయితే మా క్వార్టర్స్కు ముందు వైపు ఒక పెద్ద మెయిన్ రోడ్డు ఉందండి. అదే వెహికల్స్ అవి ఇవి తిరిగే రోడ్డు అయితే ఉంది. దానిపైన ఒక మెట్రో కూడా ఉందండి, మెట్రో వెళ్తుంటుంది. అలాగే మా క్వార్టర్స్కి వెనుక వైపు అయితే ట్రైన్ ట్రాక్ ఉంది. ట్రైన్లు తిరుగుతూనే ఉంటాయి ఒక ట్వంటీ ఫోర్ అవర్సు. వీటి సౌండ్సే సరిపోతుందండి మాకైతే. అలా అదేవిధంగా ఈ క్వార్టర్స్లో అయితే పెద్ద పెద్ద చెట్లు అవన్నీ ఉండి ఈ రోడ్డు మొత్తం మంచిగా కవర్ అయ్యి ఉండడం వల్ల చాలా చల్లగా మంచి వాతావరణం ఉంటుంది. కాబట్టి పిల్లలైతే హాలిడేస్లో అందు చాలా చక్కగా ఆడుకుంటూ మంచిగా అయితే ఉంటారు. మా క్వార్టర్స్లోకి ఎవరంటే వాళ్ళు బయట నుంచి రాకుండా సేఫ్టీగా సెక్యూర్డ్గా అయితే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ క్వార్టర్స్లో అయితే ఆ లాస్ట్ వరకు చివరి వరకు మీరు గమనిస్తే అంతవరకే మా క్వార్టర్స్ అయితే ఉన్నాయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవాకండి. Bye friends.